So yes, hello everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు అసలు నిమ్స్లో కౌన్సిలింగ్ ప్రాసెస్ ఏ విధంగా జరుగుతుంది, చాలామంది స్టూడెంట్కి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, సో Final Merit list లో నా name వచ్చింది, నాకు సీట్ వచ్చినట్టేనా? అండ్ ఇంకొకటి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ ఏదైతే ఉందో list of eligible candidate list, అది ఏ క్రైటీరియా బేస్ చేసుకొని రిలీజ్ చేయడం జరుగుతుందని చాలామందికి స్టూడెంట్కి అయితే డౌట్ ఉంది. అసలు కౌన్సిలింగ్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. సో విత్ ఎగ్జాంపుల్ తోటి. సో ఇది వచ్చేసి నోటిఫికేషన్. ఇక్కడ చూసారా, ఇదే మనకి బీపీటీకి సంబంధించినటువంటి final merit list for 2024 బీపీటీకి సంబంధించి. ఇందులో ఎన్ని సీట్స్, ఎంతమంది స్టూడెంట్ పిలిచారనుకుంటున్నారు? 1030 మెంబర్స్ని అనేది ఫైనల్ మెరిట్ లిస్ట్కి తీసుకెళ్లడం జరిగింది. బట్ యాక్చువల్గా మనకి సీట్స్ ఎన్ని ఉన్నాయి? కేవలం bpt సీట్స్ మనకి 50 సీట్సే కదా ఉన్నాయి. మరి 1030 మెంబర్స్ని ఎందుకు తీసుకుంది? సో ఇప్పుడు మనం వీటి గురించి చూద్దాం. సో అసలు ఫర్ ఎగ్జాంపుల్ ఈడబ్ల్యూఎస్ గురించి చూద్దాం. సో మనకి ఎన్ని సీట్స్ ఉన్నాయి? 50 సీట్స్ ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వరకు ఎంత రిజర్వేషన్ ఉంది? ఈడబ్ల్యూఎస్ వరకు 10% రిజర్వేషన్ అనేది ఉంది. అంటే 50 సీట్లలో 10% అంటే 5 సీట్స్ అనేవి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. అసలు ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్ ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఎంతమంది ఉన్నారన్నది ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ చూసారా, 48 మెంబర్స్ అనేది ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఉండడం జరిగింది. బట్ యాక్చువల్గా మనకి ఎన్ని సీట్స్ ఉన్నాయి? కేవలం 5 సీట్సే కదా. బట్ why 48 మెంబర్స్ని ఫైనల్ మెరిట్లోకి తీసుకుంది? అండ్ ఇంకో విషయం తెలుసా, అసలు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ ఏదైతే ఉందో, లిస్ట్ ఆఫ్ ఎలిజిబుల్ క్యాండిడేట్ ఉంది కదా ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్కి, సో దీంట్లో అసలు ఈడబ్ల్యూఎస్ ఎంతమంది ఉన్నారనేది చూద్దాం. చూసారా, 15 మెంబర్స్ని, అంటే 15 మందిని ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్కి పిలవడం జరిగింది. బట్ అక్కడ ఎన్ని సీట్స్ ఉన్నా కేవలం 5 సీట్స్ మాత్రమే ఉండడం జరిగింది. అంటే యాక్చువల్లీ ఇక్కడ ఏం జరుగుతుంది, 1:3 అనేది పిలిచారనమాట. అంటే ఒక్క సీట్స్కి ముగ్గురు స్టూడెంట్ని కౌన్సిలింగ్కి పిలవడం జరిగింది. బట్ ఇవి 15 మెంబర్స్కి కౌన్సిలింగ్ జరుగుతుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది, అమౌంట్ పే చేయించుకుంటారు అండ్ మెడికల్ టెస్ట్ జరుగుతుంది. సో బట్ 15 మెంబర్స్కి ఈ ప్రాసెస్ అంతా కంటిన్యూ అయిపోతుంది. బట్ అందరు సీట్స్ ఇస్తారా? ఇవ్వరు. సో ఏ విధంగా ఇస్తారనేది చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలోనే కట్ ఆఫ్ చేశాను. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనమాట. 66,843 ర్యాంక్ అనేది కట్ ఆఫ్ అయిపోయింది. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో కట్ ఆఫ్ ఎంత? 20,515 అనమాట. అంటే 1:3. ఆ 15వ నంబర్ స్టూడెంట్ ఎవరైతే ఉందో ఆయన యొక్క కట్ ఆఫ్ అనమాట ఇది. బట్ ఈయనకు సీట్ వస్తుందంటే చెప్తామా? చెప్పలేం. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ ఒక 15 మెంబర్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది నేను రాయడం జరిగింది విత్ ర్యాంక్ తోటి. ఇవి ర్యాంక్స్ అనమాట.
ఇవి ర్యాంక్. ఇది చివరి వచ్చినటువంటి అంటే 20,551, ఇది కట్ ఆఫ్ అయింది కదా, ఇదే ర్యాంక్ ఇక్కడ నేను తీసుకున్నాను. ఈ 15 మెంబర్స్కి డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది అండ్ మెడికల్ టెస్టులు జరుగుతాయి. బట్ అందరు సీట్ వస్తుందా అంటే రాదు. ఎంతమందికి వస్తుంది? కేవలం 5 మెంబర్స్కి మాత్రమే సీట్ రావడం జరుగుతుంది. సో ఆ 5 మెంబర్స్ ఎవరంటే ఈ 15 మెంబర్స్లో స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళను ఫిల్టర్ చేస్తారనమాట. సో ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో, ఫర్ ఎగ్జాంపుల్ రాము అనే స్టూడెంట్కి 5000 ర్యాంక్ వచ్చింది. ఈయన ఎలిజిబుల్ అవుతాడా అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయింది, మెడికల్లీ ఫిట్ ఉన్నాడు, సో ఈయనకు వస్తుందా అంటే వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ అందరూ ఎలిజిబుల్ అయ్యారనుకోండి, డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఎలిజిబుల్ అయ్యారు, మెడికల్ టెస్ట్లో ఎలిజిబుల్ అయ్యారు ఈ 15 మెంబర్స్, బట్ సీట్ వస్తుందా? రాదు. ఎంతమందికి వస్తుంది? కేవలం 5 మంది మాత్రమే. ఈ యొక్క స్టూడెంట్ స్టార్టింగ్ అంటే ఎవరికైతే తక్కువ ర్యాంక్ ఉంటుందో వాళ్ళకి మాత్రమే సీట్ అనేది అలొకేషన్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఫర్ ఎగ్జాంపుల్ ఈ 4th number Abhishek number చూసుకుంటే కనుక ఈయన document verification okay, medically unfit అని తేలింది. సో అప్పుడు ఏం చేస్తారు, 4 మెంబర్స్ని ఇలా తీసుకుని 5 మెంబర్స్ అంటే 6th నుంచి తీసుకుంటారనమాట. అంటే 6th అయినా ఎలిజిబుల్ అయితే తీసుకుంటారు, లేదు ఈయన కూడా మెడికల్లీ అన్ఫిట్ అయ్యారనుకోండి, అప్పుడు 7th మెంబర్స్ని తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి సీట్ అనేది ఫిల్ చేయడం జరుగుతుంది. సో ఇది అనమాట అసలు కౌన్సిలింగ్ ఈ విధంగా జరుగుతుంది. అంతేకాని సో Final Merit list లో మీ name ఉన్నంత మాత్రాన మీకు సీట్ వస్తుందని ఎట్టి పరిస్థితిలోనూ అనుకోవద్దు. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఉన్నా కూడా మీకు సీటు వచ్చే ఛాన్సెస్ అనేవి తక్కువ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు 1:2 లేదా 1:3 పిలుస్తున్నారు. bpt కి సంబంధించి 1:3 అంటే ఒక్క సీటుకి ముగ్గురిని కౌన్సిలింగ్ అనేది పిలవడం జరుగుతుంది. సో ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అండ్ నర్సింగ్ కూడా ఇదే విధంగా ఉంటుందని చెప్పలేము. 1:1 పిలవచ్చు, 1:2 పిలవచ్చు, 1:3 పిలవచ్చు, 1:4 కూడా పిలవచ్చు, అది వాళ్ళ ఇష్టం అనమాట. సో ఈ విధంగా మనకి కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది జరగడం జరుగుతుంది. అండ్ దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈ డౌట్ ఏదైతే ఉందో అందరికీ క్లారిఫై అయింది అనుకుంటున్నాను. So thank you so much.